జయ జయ పసుపులేటి లావణ్యరాజు. నా పేరు విజయాల్వారి సుమలతారాజు. మీ శ్రీరాముడి తల్లిని సీతాత్తని. ఈరోజు చెప్పబోయే నిజము నిజంగా కాళహస్తి శివాలయంలో జరిగిన నిజ సంఘటన. చాలామందికి తెలిసినది పాము, సాలిపురుగు, ఏనుగు. ఇవి మూడు కాళహస్తి శివాలయంలో విశ్వేశ్వరయ్య అంటే శివలింగానికి పూజ చేశాయని, సాలిపురుగు గూడు కట్టి అల్లిందని వర్షం పడకుండా ఎండ పడకుండా, అదేవిధంగా పాము పూజ చేసిందని, అదేవిధంగా ఏనుగు పక్కన ఉన్న నీళ్ళని తీసుకుని వచ్చి అభిషేకం చేసిందని, అందుకని అవి దైవ స్వరూపాలని అనుకుంటున్నారు. అవన్నీ అబద్ధాలు. నిజమైన చరిత్ర అంటే నిజంగా ఏం జరిగింది అనేది నేను ఇప్పుడు చెప్తాను. పాము పాము నిజంగా దేవుడు కాదు. పాముకి ఒక వరం ఉండేది. ఆ వరం ప్రభావం చేత పాము విచ్చలవిడిగా తిరగడం ప్రారంభమైంది. ఈ పాము తన ప్రాణాన్ని ఒక చోట నీళ్లులా కనబడింది, కానీ అది నీళ్లు కాదు. అలాంటి ఒక ఒక దాంట్లో ప్రాణాన్ని పెట్టి పెట్టుకునింది. దీని ప్రాణాన్ని తీసి అక్కడ పెట్టుకుని ఈ పాము తానే దేవుడని, తాను శివుడిగా శివుడికి అభిషేకం చేశానని, అందువల్ల శివుడికి పడగలా పె పట్టుకున్నానని, అందుకోసము నేనే దేవుణ్ణి అనే విషయానికి పాము తానే దేవుడని అనడం ప్రారంభించింది. అలాగే ఆ పాము ఏమేం చేసింది? పాము గణపతి దేవుడు మొలతాడు కూడా పామేనని ఆ గణపతి చరిత్రలో కూడా రాయించుకునింది. అదేవిధంగా పాము విష్ణువుకి ఆదిశేషుడు అంటే విష్ణువు పాన్పు పామని ఆ పామే రాయించుకునింది. ఆదిశేషుడు అంటే అర్థము విష్ణువు పాముని కాదు, అది వేరే సబ్జెక్ట్. అదేవిధంగా ఈ పాము ప్రతి ఒక్క దాంట్లో మహాభారతంలో కృష్ణుణ్ణి బల కృష్ణుణ్ణి వాళ్ళ నాన్న వసుదేవుడు ఎత్తుకుని వెళ్ళేటప్పుడు అంటే మధుర నుంచి రేపల్లికి వెళ్ళేదారిలో ఆ పాము వర్షం వస్తూ ఉంటే పడగలా పట్టిందని అది కూడా ఫేక్గా ఈ పామే రాయించుకునింది. ఇదేమి అబద్ధాలు. అదేవిధంగా పాము పాము అక్కడ ఉన్న శివాలయం ఆ పాము పూజలు ఏమీ చేయలేదు. పాము అనేది ఆ పాము అలా చెప్పించిందే తప్ప, బుక్స్లో రాయించిందే తప్ప. ఇప్పుడు అనుకోండి, ఒకరు బుక్స్ పెట్టుకొని మహాభారతం రాస్తా ఉన్నారనుకోండి, దాంట్లో తాను పాము ఒక మాయ చేత వాళ్ళు రాసేవాళ్ళు ఓ పాము కూడా ఉనింది, పామును కూడా ఉన్నదని రాసేద్దాము అని రాసేసేవాళ్ళు. ఈ విధంగా అనేక విధాలుగా పాము గురించి రాయడం మొదలుపెట్టినారు. తిరుమలలో ఉండే వెంకటేశ్వరుడికి చేతిలో నాగాభరణాలు ఉన్నాయని, పామేదో గొప్పది గనక నాగాభరణాలు నాగుపాము పడిగిలతో ఆభరణాలు చేసినారంటారు. ఇది కూడా పాము ప్లాన్. పాము ఏమనుకునిందో తెలుసా? ఈశ్వరుడి కంటే పార్వతీదేవి కంటే తానే గొప్ప దేవుడని, ప శివపార్వతుల్ని ఒక మంచి ముహూర్తంలో పంచమి రోజున భక్తి అనే పేరుతో విషం పెట్టి చంపేయాలనుకునింది. అక్కడ నేను అడ్డుపడి శివపార్వతుల్ని కాపాడాను. అదేవిధంగా ఈ పాము అనేక విధాలుగా అనేక మంది మీద దాడి చేసింది. తానేదో గొప్ప నాగదేవతనని, తనకి పూజ చేస్తేనే పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు, ఇలా అనేక విధాలుగా చెప్పి ప్రజల దగ్గర పూజలు అందుకునింది. ఈ పాము దగ్గర బలైపోయిన వాళ్ళు పూజలు పాముకి ఎన్నిసార్లు పూజలు చేసినా ఫలితం రాకుంటే ఇంకా చెడ్డ జరిగి పామునే వదిలేసిన వాళ్ళు మీలో ఎంతోమంది ఉండి ఉంటారు. అదేవిధంగా సాలిపురుగు సాలిపురుగు ఏం చేసింది? ఈ సాలిపురుగు చరి ఈ ఈ సాలిపురుగు అనేది ఒకానొక సందర్భంలో కామాక్షి అమ్మవారి మీ అమ్మవారిని మోహించిన ఒక నీచ రాక్షస తత్వములు కలిగిన మనిషి. వీడు సగభాగం శరీరము అంటే ఇతడు ఏమి వరం కోరుకున్నాడంటే, కాళహస్తికి వచ్చి ఈశ్వరుడి దగ్గర ప్రార్థించి, స్వామి నీవు నా పక్కన అంటే నా ఎడమ భాగముయందు నీవు ఎడమ భాగమా నా కుడి భాగమయందు నువ్వు ఒక రాత్రి నిద్రపోవాలి అనే వరాన్ని పొందడానికి వీడు అక్కడికి వచ్చాడు. అక్కడికొచ్చి వీడు ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉండగా లింగం కాడ చేరి ఈ సాలిపురుగు ఇది గమనించింది. ఈ ఈశ్వరుడు అంటే కాళహస్తిలో ఉన్న ఆయన నిజస్వరూపము ప్రాణమున్న లింగము అని తెలుసుకున్న సాలిపురుగు ఇలా అనుకునింది, ఈ ఈశ్వరుడుని కుట్టి అంటే లింగాన్ని కుట్టి ఆ రక్తాన్ని స్వామివారి ఈశ్వరుడు ఈశ్వర స్వామివారి రక్తాన్ని తాగినట్లయితే అప్పుడు ఇంకా చావనేదే లేకుండా బ్రతికే ఉండొచ్చు కదా ఎప్పటికీ అనే విషయాన్ని గ్రహించిన ఈ సాలిపురుగు వెంటనే తను కోరికని నెరవేర్చుకోవడానికి కుట్టడం మొదలుపెట్టింది. ఇక్కడ ఒక విషయం, ఈ సాలిపురుగు అనేది ఈశ్వరుడికి ఏ పూజ చెయ్యలేదు. కానీ ఈ సాలిపురుగు కుట్టడానికి కారణము అదే ఈ సాలిపురుగు కుట్టడానికి కారణము అమరురాళ్ళైపోవాలి అనుకున్నదన్నమాట. అంటే ఎప్పుడు బతికుండాలి అనుకునేసింది సాలిపురుగు. అయితే ఈశ్వరుడు లింగాన్ని కుడుతున్నాను అనేది కుడుతున్నదా, లేకపోతే అక్కడ వరం తీసుకోవడానికి సగభాగం శరీరం ఎక్కడో దాచిపెట్టి సగభాగం శరీరంతో వచ్చిన వాడిని కుడుతున్నదా అనే దాని కాడకొస్తే వీ ఈశ్వరుడి లింగాన్ని కుడుతున్నానేమో అని భ్రమపడిపోయి ఆ సగభాగం శరీరంతో ఉన్న నీచుడిని కుట్టింది. కుట్టి ఆ ఓడి రక్తాన్ని ఇది పొట్ట నిండా పీల్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఏనుగు. ఈ ఏనుగు అనేది చాలా నీచమైనది. ఒక సందర్భంలో గణపతి దేవుడు అంటే గణపతి దేవుడికి ఏనుగు తల ఉండింది అంటారు కదా, ఇది అధిక ఏ గణపతి కంటే ముందు పూజలు అందుకోవాలి అనుకునింది. అదేవిధంగా శివపార్వతుల కంటే కూడా ముందు పూజలు అందుకోవాలి అనుకునింది. అలా ముందు పూజలు అందుకోవాలి అనుకున్న ఈ ఏనుగు తానే గణపతిని, తాను తనని పూజించాల్సిందేనని, ము ఈశ్వరుడికి ముఖ్యమైనది ఈ ఏనుగేనని చెప్పడం ప్రారంభించింది. ఇలా కొంతకాలం జరిగినాక ఈ సాలిపురికి పాముకి ఏనుగుకి గొడవలు రావడం మొదలైనాయి. ఇలా గొడవలు వచ్చి నేను ముందు అంటే నేను ముందు అంటే నేను ముందు అంటూ ఇవి మూడు గొడవలు పడ్డాయి. అలా గొడవలు పడి ఇవి చాలా కాలం గొడవల్లోనే ఉన్నాయి. నా కొడుకులు పొట్లో చేసిన యుద్ధంలో ఈ అందరూ పిల్లలు కలిసి చేసి అందరూ పిల్లలు కలిసి చేసిన యుద్ధంలో ఈ పాము చనిపోయింది, ఏనుగు చనిపోయింది, సాలిపురుగు చనిపోయింది. ఇవి మూడు దేవుళ్ళు కాదు. శ్రీ కాళహస్తి అంటే అర్థము, శ్రీ అంటే మనము ఎవరినైనా పేరు పెట్టి పిలిచేటప్పుడు, అది దేవ దైవస్థానమున్న ఊర్లు పేర్లు పెట్టి పిలిచేటప్పుడైనా, లేక మనుషుల పేర్లు పెట్టి పిలిచేటప్పుడైనా, దేవతల పేర్లు పెట్టి పిలిచేటప్పుడైనా గౌరవంగా ఉచ్చరించే ఒక పదం శ్రీ. శ్రీరామ అంటాము. రాముడి పేరేమిటి? రామ. పక్కన శ్రీ యాడ్ చేస్తాం, గౌరవప్రదం. సీత అంటాము, పక్కన శ్రీ సీతమ్మ అంటాము. శ్రీ అనేది ముందుగా జోడించేది. అలా కాశీ. కాశీ అనేది ఒక పేరు. అయితే ఈ కాశీ అనే అంటామా, శ్రీకాశీ అంటాము. అదేవిధంగా కంచి అనేది ఒక పేరు, శ్రీ కంచి అంటాము. అది గౌరవప్రదంగా శ్రీ అనేది ఉత్తమంగా పెట్టుకునేది. కాళహస్తి అంటే శ్రీ కాళహస్తి. ఈ ఊరి పేరు కాళహస్తి, శ్రీ కాదండి, కాళహస్తి అంటే శ్రీ అనేది కాళహస్తికి ముందుగా శ్రీ అనేది గౌరవప్రదమైన ఒక లెటర్, అంటే ఒక అక్షరం. అయితే కాళహస్తి అంటే అర్థమేమిటి అనగా, కాల అంటే కాలాన్ని నిర్దేశించేవాడు, కాశీలో ఉన్న విశ్వనాథుడు అని అర్థం. హస్తి అంటే ఏమిటి అంటారు కదా, హస్తి అనేదానికి అర్థము ఈశ్వరుల్లో సగభాగమైన అమ్మవారు ఈశ్వరుడితో లేదు. ఇది గమనించండి. ఈశ్వర శివపార్వతులు అంటే సగం వైపు శివుడు, కుడివైపున శివుడికి సగం వైపున కామాక్షి అమ్మవారు, విశ్వేశ్వరి అమ్మ విశ్వేశ్వరయ్య, కాశీ విశ్వేశ్వరమ్మ సమేత విశ్వేశ్వరయ్య. అదేవిధంగా కేవలం ఒక్క విశ్వేశ్వరయ్య మాత్రమే అక్కడ కాళహస్తిలో ఉన్నాడు కనుక హస్తి అన్నారు. హస్తి అంటే సగభాగము, అంటే కేవలము ఒక స్వామివారు మాత్రమే అక్కడ ఉన్నారు, మన కామాక్షి అమ్మవారు అక్కడ లేరు అని అర్థం. కాళహస్తి, శ్రీ కాళహస్తికి అర్థము ఇప్పుడు నేను చెప్పింది. అయితే అమ్మవారు కంచిలో ఉన్నారు. కంచి అంటే అర్థము ఏమిటో తెలుసా? విశ్వేశ్వరయ్యని కాపాడుకోవడంతో పాటు సమస్త ధర్మాత్ముల్ని కాపాడుకోవడానికి విశాలాక్షి అమ్మవారు కాశీ నుంచి కంచికొచ్చింది. కంచె అంటే ఒక మనము ఒక చేనుకి కంచె ఎలా వేస్తాము, మనం ఫ్రెంచింగ్ వేస్తాము కదా, ఏదైనా సంథింగ్ ఏదన్నా ఒక కై అనుకోండి, దాంట్లో ఏదన్నా పంట వేసినప్పుడు ఆ పంటని పాడు చేయడానికి రా వచ్చే వాటి జంతువులు కావచ్చు, బర్రెలు కావచ్చు, ఇలాంటివి ఆ పంటని పాడు చేయకుండా అదేవిధంగా వచ్చే గోవులు అవి కూడా ఉత్తమం కాబట్టి వాటికి చెడ్డ పేరు రానియకుండా ఒక కంచె అన్నమాట, అంటే ఒక ఫ్రెంచింగ్ లాంటిది. అలాంటి కంచికి వచ్చిన విశాలాక్షి అమ్మవారు శంకరాచార్య స్వాముల వారు దేవకీ పుత్రులైన ఆ కంచి గుడి నిర్మించిన రాజు, ఆ రాజు సహాయంతో అక్కడ గుడి నిర్మించి అమ్మవారిని తన ఎడమకాలు బొటనవేలు కుడికాలు తొడకి అంటి పెట్టుకుని ఉంటుంది ఆ తల్లి. అంటే కాలు అంటి పెట్టుకుని ఉంటుంది, బొటనవేలు అంటి పెట్టుకుని ఉంటుంది, అంటే కుడికాలికి అంటి పెట్టుకుని ఉంటుంది ఆ తల్లి. దాని ఎడమ చేతిని ఎడమ కాలు తొడ మీద ఇలా తడుతున్నట్టు రాజసంతో ఉంటుంది. చూసినారా, నా ఎడంకాలు తొడంత లేదు మీ నువ్వు ఎత్తుకోబో నీ బతుకు అని ఆ దుష్టులకి ఒక ధీటైన సవాల్ అక్కడున్న అమ్మవారు మూర్తి, ఆ పాత అమ్మవారైనా కొత్త అమ్మవారైనా. ఇది కంచి అంటే ధర్మాత్ములకు ఒక రక్ష. కొంతకాలము కంచిలో అమ్మవారు ధీటుగా అల్లానే నీచ మనిషి శివలింగాన్ని ఎత్తుకుపోయి సగభాగం తిప్పుకోగలిగినప్పుడు కొరవ సగభాగానికి ధర్మాత్ములందరూ వాడు పాదాలు పట్టుకోకూడదని కంచిలో ఉన్న కామాక్షి అమ్మ తన శరీరాన్ని పా పాదాల నుంచి శిరస్సు దాకా అమ్మవారు ఋషులని, మునుల మునేంద్రులని, రాజులని, ధర్మాత్ములని, దేవతలని, ఇలా సూర్యచంద్రులని అందరినీ టాప్ టు బాటమ్ పాదం నుంచి ఇలా పైకి ఇలా నెత్తి మీదే తన శరీరం అంతయు పెట్టుకుని గణపతి కుమారులని ఇలా తన ఎదకి ఒక్కో ఎదకి అంటించుకునింది, ఆమె కన్న కొడుకులు కనుక. అలా అంటించుకుని ఆ తల్లి చాలా కాలం కాసింది. ఇది నిజంగా జరిగిన సంఘటన. నేను తెలుసుకున్నాక ఆ ఋషి ఆ అమ్మవారు దగ్గర ఉన్న వాళ్ళందరినీ నా మీదకి అంటే పాదాల దగ్గర నుంచి మొత్తానికి నేను అంటించుకుని అమ్మవారిని లోకంలో వెళ్ళి సంచరించి సంచరించమన్నాను. అలా వెళ్ళిన అమ్మవారు అలా సంచరించి అందరికీ ఉత్తమమైన పదవుల్ని అంటే ఎక్కడెక్కడ మన ఋషుల్ని పెట్టాలి, ఎక్కడెక్కడ ధర్మాత్ములను ఉంచాలి అనేది అమ్మవారు నిర్ణయించి నా దగ్గర ఉన్న వాళ్ళందరినీ ఒలిచేసి అంటే తీసుకునేసి అక్కడక్కడ పెట్టింది. ఇది జరిగిన నిజ సంఘటన. కాళహస్తి అంటే కాలాన్ని నిర్దేశించే కాశీలో ఉండిన విశ్వ విశ్వనాథ స్వామి అంటే విశ్వేశ్వరయ్య మాత్రమే ఇక్కడ ఉన్నాడు. హస్తి అంటే సగభాగమే, అంటే స్వాముల వారు ఒక్కడే. హస్తి అంటే ఒక్కరు, స్వాముల వారు ఒక్కడే అని అర్థము. కంచి అంటే కాశీలో ఉన్న విశాలాక్షి అమ్మ కంచి ఈ ఈ ప్రదేశానికి వచ్చేసి ఈ ఈ మునుపు ఇది కంచి కాదు, దీని పేరు కంచి కాదు, దీనికి ఏదో పేరు ఉండింది, అది ఇంకా ఋషివర్యుల వారు ఇంకా నాకు చెప్పలేదు. ఆ అమ్మవారు అక్కడ వెలిసినాక కంచె కంచెకి ఐదు పదాలు వచ్చేలాగా పేరున్నది. ఆ పేరంతా కూడా మనకి గుర్తులేదు, కేవలం కంచి అంటున్నాం. ఆ కంచిని కాస్త కూడా తమిళ వాళ్ళు కాంచీపురం అని పేరు మార్చేసినారు.
ఇలా ఈ కాశీ కాళహస్తి శివాలయానికి కేవలం అక్కడ శివుడు మాత్రమే, ఇక్కడ ఉన్న జ్ఞానాంబాకి ఏ ఒక్క ప్రాముఖ్యత లేదు. ఇది జ్ఞానాంబ అనేది మన పార్వతి అమ్మ కానీ, మన పార్వతీ అమ్మ అంటే మన కామాక్షి, కంచి కామాక్షి అమ్మ కానీ, అమ్మ అంశలు కానీ కాదు. ఇది కనబడకుండా ఉండిన దేశాలు అన్నాను కదా, ఆ దేశాల్లో నుంచి ఇది వచ్చి ఇక్కడ తాను శివుడికి శివుణ్ణి ప్రేమించిందని, శివుడు భార్యని పూజలు అందుకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు నేను చూస్తుండగా ఈశ్వరుడు హఠాత్తుగా కళ్ళు తెరిచినాడు. అలా కళ్ళు తెరిచిన ఈశ్వరుడికి అలా కళ్ళు తెరిచిన ఈశ్వరుడికి ఇలా పరిశీలించి చూసిన ఈశ్వరుడు సడన్గా ఈ జ్ఞానాంబ కనబడింది. ఈ జ్ఞానాంబ కనబడేసరికి వెంటనే స్వామి తనతో మాట్లాడలేదు, కానీ దాని భావాలు అర్థమైనాయి. అంటే నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నానని నా భార్య అని చెప్పుకుంటున్నావు నీవు, కాబట్టి నువ్వు నా భార్యవి కాదు అని చెప్పి నందికి సైగ చేసినాడు ఈశ్వరుడు. అలా నందికి సైగ చేసిన వెంటనే నందీశ్వరుడు కుక్కగా మారినాడు. నందీశ్వరుడితో ఉన్న గణాలు కుక్కలుగా మారినారు. అలా మారి దాని దాన్ని తరమడం మొదలుపెట్టినారు. అంటే జ్ఞానాంబాని తరమడం మొదలుపెట్టినారు. అలా తరిమిన వెంటనే జ్ఞానాంబ వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. ఈశ్వరుడు ఇన్ని సంవత్సరాలు, వేల సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఈశ్వరుడికి ఈశ్వరుడు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా మన కామాక్షి అమ్మ మీద ఈశ్వరుడికి ప్రేమ ఏమాత్రమూ తగ్గలేదు. ఇది స్వయంగా నేను చూసొచ్చి మన కామాక్షి అమ్మకు కూడా చెప్పినందుకు కామాక్షి అమ్మ నా భర్త ఎంతో గొప్ప, నా భర్త నన్నే ప్రేమిస్తాడు అని ఆమె సంతోషంగా నవ్వింది. ఇది కాళహస్తి చరిత్ర. మీరు తర కొన్ని వందల సంవత్సరాల నుంచి పామే దేవుడు, సాలిపురిగే గొప్ప, ఈ ఏనుగే గొప్ప అనుకుంటారు కదా. అది అందరి మైండ్ సెట్లో, నా మైండ్ సెట్లో, నా చిన్నప్పుడు కూడా మా నానమ్మ, మా నాన్న అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇదే చెప్పేవాళ్ళు. సాలిపురుగు దీని గురించి దేవుళ్ళంట, ఇలా వర్షానికి అల్లిందంట సాలిపురుగు, పాము పూజ చేసిందంట పువ్వులు తెచ్చి, ఏనుగు నీళ్ళు తెచ్చి అభిషేకం చేసిందంట అని చెప్పేవాళ్ళు. అదంతా వాళ్ళకి వాళ్ళు వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళు చెప్పిన కథ, వాళ్ళకు వాళ్ళు చెప్పిన కథ, అది కథే తప్ప అది నిజం కాదు. నిజమనేది ఎప్ నిజమనేది ఎండిపోదు. నిజం మీద ఒక బూడిద లాంటిది పడి మాసిపోయి ఉండింది. ఆ మాపుడు అనేది నేను తీసేసినాను. మనమందరం కూడా ని అబద్ధాన్ని నిజం అనుకున్నాము. ఇప్పుడు నేను నిజం చెప్పాను కదా, ఇది విన్న మీరు మీ మైండ్లో ఉన్న అబద్ధమనే ఒక కథని డిలీట్ చేసేయండి, డిలీట్ చేసేయండి. నేను చెప్పిన నిజాన్ని నమ్మండి. సాలిపురుగుకి, పాముకి, ఏనుక్కి ఏ పూజలు చెయ్యకండి. వినాయకుడు మొలతాడు బంగారు మొలతాడు, పాము లాంటివి ఏం లేవు అక్కడ. మీరందరూ క్షేమంగా ఉండాలి. ఇలాగ పిచ్చి పిచ్చిగా పాములకి, ఏనుగులకి, సాలిపురుగులకి, ఆ చిడతలకి, పిడతలకి, పుట్టలకి, చెట్టులకి ఎట్టబడితే అట్ట పూజలు చేస్తున్న సాకులకి మీరు నాశనం అయిపోకండి. సుందరమైన శివపార్వతులకి పూజ చేయండి, సంతోషాలు అనుభవించండి. జయ జయ విజయాల వారి సుమలతారాజు.